హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఈరోజైతే జూలై మొదటో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. సో రేపటి రెండో తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అలాగే గడిచిన ఏదైతే యాసంగి పంట ఉందో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాటి గురించి కూడా మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా మన నిధులనే ఖాతాలో వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈసారి రైతు భరోసా పథకాన్ని రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించడం అయితే జరిగిందండి. జనవరి ఇరవై ఆరో తారీఖున పథకం ప్రారంభించారు కాబట్టి అప్పుడు వచ్చేసి మనకైతే తెలంగాణలో ఏదైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయని సీఎం గారు చెప్పారు కదా. దాని తర్వాత కొంతవరకు అయితే డబ్బులు తగ్గిస్తున్నామని మనకైతే ఇరవై ఏడో తారీఖున తెలిసిందండి. సో అప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఒకటి నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేసాయి కదా. ఇప్పుడు ఆ మనకైతే నాలుగు నుంచి పది ఎకరాలు ఉన్న రైతులకైతే కొంతవరకు అయితే డబ్బులు వచ్చింది, మరి కొంతవరకు అయితే రాలేదు. కాబట్టి ఈ జూలై పద్నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరికైతే యాసంగికి సంబంధించిన డబ్బులు రాలేదని బాధపడుతున్నారో సో మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో నాలుగు నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున, ఓకేనా. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన ఏదైతే పంటలు అయితే ఉన్నాయో సో పంటలు కూడా మనకైతే జూన్ నెల కాగానే అందరైతే వేస్తున్నారు కాబట్టి ఈసారి కూడా మనకైతే ప్రభుత్వం వైపు అయితే మన రైతులు అయితే చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి రైతు భరోసా పథకాన్ని ఈ నెల ఐదో తారీఖు నుంచి మనకైతే ప్రారంభించారు కదా, జూన్ ఐదో తారీఖు నుంచి. అప్పటి నుంచి చూసుకుంటే మనకైతే ఇప్పుడు జూలై మొదటో తారీఖు వచ్చినా సరే తెలంగాణలో దాదాపుగా మనకైతే ఎనభై శాతం మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది ఇంకా ఎవరికైతే రాలేదో పది ఎకరాలు, పదకొండు, పన్నెండు ఎకరాలు వాళ్ళకు కూడా మనకైతే ఈ వారం రోజుల్లోనే పూర్తి స్థాయిలో పన్నెండు ఎకరాలు కలిగిన వారికైతే డబ్బులు జమ చేసేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి పన్నెండు ఎకరాలు కలిగిన వారికైతే ఈ వారం రోజుల్లో అందరికీ డబ్బులు అయితే వచ్చేసినాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు వరకు అయితే అందరికైతే డబ్బులు అయితే వచ్చింది నేనైతే అనుకుంటున్నా. ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.